మూడో మాటగా ప్రభువారు పలికిన మూడో మాట, ప్రభువారు సిలువ వేయబడినప్పుడు ఆయన ప్రియ శిష్యుడు, ప్రభువారిని అత్యధికంగా ప్రేమించిన శిష్యుడు యోహాను గారు. ఆయన ఆ ప్రభువారి తల్లి అయిన మరియా దగ్గర దగ్గరగా నిలబడము. మిగిలిన శిష్యులందరూ మమ్మల్ని ఏం చేస్తారని పారిపోయారు, ఎవరు లేరు అక్కడ. శిష్యులు యోహాను మిగిలాడు. తల్లిలో స్త్రీలలో ఆయన కన్నటువంటి తల్లి ఇంకో మరియా నిలబడి ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే తల్లికి ప్రాముఖ్యత ఇచ్చాడు ప్రభువారు, స్త్రీలకు ప్రాముఖ్యత ఇచ్చాడు. స్త్రీలో తల్లి అనగా, తల్లి అంటే అపారమైన ప్రేమ ప్రభువారికి. అందుకే మోషే తన ధర్మశాస్త్రంలో తల్లిని తండ్రిని సన్మానించమని చెప్పారు. తల్లిని గౌరవించమన్నారు. తల్లికున్న ప్రాముఖ్యత ఎవరికి లేదు, లేదు లోకంలో. ఎందుకంటే తల్లికి మధురత ఏర్పడిందంటే, ప్రాముఖ్యత ఏర్పడిందంటే, తల్లి శరీరంలోని రక్తంలో 100 రక్తబొట్లు కలిసి ఒక పాలచుక్క మారుతాయట. సైన్స్ ప్రకారం ఏంటమ్మా? 100 రక్తబొట్లు కలిసి ఒక పాలచుక్కగా మారుతాయి. రక్తాన్నంతా పాలుగా మార్చి బిడ్డకు అర్పిస్తుంది తల్లి. అందుకే తల్లికి ఎనలేని గౌరవం చూపించాలి మనం. మనం వాక్య లేఖనంలో క్రీస్తు యొక్క బిడ్డగా ఉన్న మనము తల్లిని తండ్రిని ప్రేమించాలి. ఈ రోజున ఏం చేస్తున్నామా? తల్లిదండ్రుల్ని, భర్త చనిపోడు, తల్లి చనిపోయింది, తండ్రి ఉన్నాడు, అన్న నడవలేకపోతున్నాడు, కూతురు లేవలేడు, ఆడి వల్ల ఆదాయం ఏమీ లేదు. ఏం చేస్తారు అప్పుడు? ఏం చేస్తారమ్మా? వృద్ధాశ్రమాలు ఉన్నాయి కదా, అందులో పారేస్తారు. కాకినాడలో వృద్ధాశ్రమాలే, కాకినాడలో 100 ఎన్నో ఉన్నాయి, 100 పైన ఉన్నాయి వృద్ధాశ్రమాలు. ఎందుకంటే నడవలేని తల్లిదండ్రులు ఎవరైనా ఉన్నట్లయితే వారిని ఏం చేస్తున్నామా? వృద్ధాశ్రమంలో చేర్పించేస్తున్నాం. అది ప్రేమ కాదు. ఎంతో కొంత ఇచ్చి వదిలించుకున్న ప్రియులారా.
అలా కాకుండా ప్రభు ఏం చేయడు, ఆయన ప్రియ శిష్యుడైన, ఆయన ప్రేమించినటువంటి శిష్యుడైన యోహాను పిలిచి, అయ్యా అమ్మను పిలిచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని యోహాను చూపించాడు. యోహానుతో అన్నాడు, అయ్యా ఎప్పటి నుంచి నేను కాబట్టి ఈమె నీ తల్లి, నా తల్లి నీ తల్లి అన్నట్టుగా అందరూ స్ఫురించేలాగా యోహానుతో మాట్లాడి ఉన్నారు. అనగా తల్లి యొక్క ప్రేమను చాటుకున్నారు ప్రభువారు. ఎందుకంటే ఆయన మహా వేదనలో ఉన్నాడు, శోధనలో ఉన్నాడు, బాధలో ఉన్నాడు. అయినా తల్లి ప్రేమను మరువలేదు ప్రభు. అలాగే ఆయన బిడ్డగా ఉన్న మనము కూడా తల్లిదండ్రుల ప్రేమను మరువకూడదు. ఆ దానికి సాదృశ్యంగా పౌలు గారు ఒక చక్కటి మాట చెప్పారు. 1 తిమోతి 5:8 చదవమ్మా.
ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని
ఎవడైనాను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని
సంరక్షింపక పోయిన యెడల వాడు విశ్వాస త్యాగము
సంరక్షించక పోయిన యెడల వాడు విశ్వాస త్యాగము చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడై చూడండి, ఎవడైనాను సొంత వారిని చూడకుండా అనగా ప్రేమించకుండా ఉన్నట్లయితే విశ్వాసం విడిచిపెట్టిన వాడై విశ్వాసఘాతకుడిగా మనం పిలుస్తాం కదా.
చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉండును.
వాడికి విశ్వాసం లేదు, విశ్వాసఘాతకుడు అంటాం. అట్లాంటి వాడంట పాపిగా ముద్ర వేయబడతాడంట. ఎవరిని? తల్లిదండ్రులు చూడని వాడు. అందుకే సామెతలు 20:20 అంటాడు, తన తల్లిని తండ్రిని దూషించేవాడు దీపము కారు చీకట్లో ఆరిపోవును అంటాడు. అంటే గాఢాంధకారంలో గెంటి వేయబడతాడు తల్లిని తండ్రిని చూడనివాడు. కాబట్టి ఏ లేఖన భాగం ద్వారా అని బిడ్డగా ప్రత్యేకింపబడ్డ మనము లేక ఆయన కుమారులుగా కుమార్తెలుగా ప్రత్యేక ముద్ర వేయబడిన మనము క్రీస్తు బిడ్డలుగా పిలవబడుతున్న మనము ఏమి చేయాలంటే ఈ నేటి నుంచైనా మన తల్లిదండ్రులను ప్రేమతో చూడడం అలవర్చుకోవాలి. అటువంటి మహాభాగ్యాన్ని దేవాదేవుడు ఈ మాట ద్వారా మనకు అనుగ్రహించి ఆయన మహిమ పొందును గాక. ఆమేన్.